మన కనిగిరి నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని రాబో రోజుల్లో ఈ మధ్య చూస్తారు, మే నెలలో వర్షాలు ఎప్పుడైనా పడ్డాయా? మరి చల్లటి మన చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సుల వల్ల, మరి ఆ దేవుడు దయ వల్ల బ్రహ్మాండంగా కాలం కలిసి వస్తూ ఉంది. ముఖ్యంగా మరి గతంలో మనం ఇదే తిరునాళ్ళు చేసుకున్నామా లేదా? పోయిన సంవత్సరం అప్పుడు మళ్ళీ అన్ని ఇబ్బందులు పెట్టారు, గుర్తుందా? మన పక్క మైకులు తిప్పారు, అధికారం ఉంది కదా అని అహంకారంగా వ్యవహరించారు. మనం చేసామా పని? మనం చెయ్యం. ఎందుకంటే ఉన్నప్పుడు 10 మందికి ఉపయోగపడాలి, అధికారం ఉందని విర్రవీయకూడదు. కానీ ఈరోజు ఉందా అధికారం? ఎప్పుడైనా సరే అణిగి మణిగి ఉంటే ఎప్పుడైనా పైకి వస్తాం. ఆ రోజు ఆంజనేయుల స్వామి సాక్షిగా చెప్పాం, వచ్చే సంవత్సరం ఇక్కడే వచ్చి ఇక్కడ చేస్తామని చెప్పాము. చెప్పినట్టే ఆ రోజు మనం ముఖ్య అతిథిగా కన్నా లక్ష్మీనారాయణ గారిని పిలుచుకున్నాం. మరి చాలా మంది అతిథులు వచ్చారు. అయినా అప్పుడు అధికారం ఉందనే అహంకారంతో మన వాళ్ళని ఇబ్బంది పెట్టారు. కానీ మనమైతే మీరు చక్కగా చేసుకోండి, మేము చక్కగా చేస్తామని చెప్పి మీకన్నా బాగా చేస్తామని చెప్పి చేసాం తప్ప వాళ్ళని తక్కువ చేయడం అనేది మనకు ఎప్పుడు అలవాటు లేదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మనమందరం తెలుగుదేశం కుటుంబ సభ్యులం. మన ప్రాంతం ఇప్పుడు బైపాస్ వచ్చిందా లేదా? పోయిన 5 ఏళ్ళు ఏమైంది? రైల్వే లైన్ ఆగిపోయింది. మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది? నెక్స్ట్ ప్రసన్న ఆంజనేయ స్వామి తిరునాళ్ళ టైంకి మనం విజయవాడ కానీ ఇటు హైదరాబాద్ కానీ రైల్లోనే వెళ్తాం, రైలు ఏర్పాటు చేస్తాం. మరి అదేవిధంగా ఈరోజు బయోగ్యాస్ యూనిట్ వల్ల ఎకరాకి 31,000 కౌలు వచ్చే పరిస్థితి ఉంది. మనం ఎకరాకి ఎంత ఇస్తారు? మనం 31,000 ఇస్తున్నాం. మరి గతంలో 1000 రూపాయలు కూడా ఇచ్చేవాళ్ళు కాదు మనకి. అటువంటి మనం కంపెనీని తీసుకొచ్చి ఇక్కడ మీ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే అవకాశం ఏర్పాటు చేశాం. అవునా కాదా? అతి త్వరలో అది కూడా జరిగిపోతుంది. మరి ఈరోజు అతి 2 సంవత్సరంలోనే ఇంటింటి కొలాయి సాగర్ నీళ్లు 24 గంటల కనిగిరిలో వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. మనం 5 అంశాలు అనుకున్నాం. త్రిబుల్ IT అంటే త్రిబుల్ IT వచ్చింది బల్లిపల్లికి. అతి త్వరలో అది కూడా మొదలు పెట్టబోతున్నాం. రైల్వే లైన్ అయిపోయింది. నిమ్స్ ఈరోజు రిలయన్స్ ద్వారా మన ప్రాంతంలో 6 మండలాల్లో 50 కంపెనీలు పెట్టి మనకి ఇక్కడ ఉపాధి కల్పించే సౌకర్యం మనం ఏర్పరచుకోబోతున్నాం. మన యువ నాయకుడు నారా లోకేష్ గారు కనిగిరి ప్రాంతానికి ఏది అడిగినా ముందే ఇస్తా ఉన్నారు. మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇటీవల 26 కోట్ల రూపాయలు మన రోడ్లకు ఇవ్వడం జరిగింది. కాబట్టి అభివృద్ధి చేయాలి, మీ భవిష్యత్తు బాగుండాలి, మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలని మేమందరం పనిచేస్తున్నామని తెలియజేస్తూ, మరి ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మన కొత్తూరు యూత్ తెలుగుదేశం యూత్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఇంకా రాబో రోజులు ఇంకా బాగా చేయాలని కోరుకుంటూ ఈ జనసంధానం చూడంగానే.